Hi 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 Lucky, hi చెప్పు లక్కీ, నువ్వు చెప్పు లక్కీ. హాయ్ హాయ్, నమస్తే, good morning good morning good morning చెప్పు Lucky. Good morning good morning, hi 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 చెప్పు. Good morning good morning good morning good morning good morning Lucky, good morning Lucky. ఇక్కడ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. అత్త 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 చెప్పవా? Shake hand shake hand shake hand ఇవ్వు. ఆ చేతట. Very good very good. అబ్బా తినద్దు. Shake hand shake hand shake hand shake hand ఇవ్వు. Very good. Good morning Lucky. Lucky, oh Lucky, లక్కీగా good morning good morning good morning. చింతల్లి చిన్ని గుడ్ మార్నింగ్లు, బుడ్డు బుడ్డు గుడ్ మార్నింగ్లు, లక్కలు లక్కలు చింతలు. ఇక గుడ్ మార్నింగ్, నమస్తే నమస్తే, hi hi, good morning, hi, నమస్తే. ఇంట్లో ఇలాగ నమస్తే నమస్తే నాన్న. గుడ్ మార్నింగ్ చెప్పవా? ఈ త్రీ వర్డ్స్ నేర్చుకో ఇవాళ. గుడ్ మార్నింగ్, హాయ్ హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్. చింతల్లి ఇదిగా ఎక్కడికి నువ్వు ఉరుక్కొచ్చేది? ఇదిగా ఫుర్రంట. ఇక గుడ్ మార్నింగ్ చెప్పు చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పవా? ఏంటి చెప్పవా? అబ్బా అబ్బా అబ్బా, ఆయ్ లక్కీ చెప్పు. ఏ అంట. ఏరా బుడ్డు బుడ్డుతల్లి బుడ్డు చింతల్లి ఇంకా లక్కీ.
Good morning, good morning, good morning, good morning, good morning, good morning, good morning చెప్పాలి. గుడ్ మార్నింగ్ చెప్పవా? అమ్మో ఆట ఆట చిన్న ఆటలు ఆడుతుంది. ఇంగో Nani, good morning. Lucky good morning, good morning, hi hi hi, నమస్తే. నువ్వు చెప్పు నమస్తే. నువ్వేమైనా నవ్వుడే నవ్వుడు ఒకటి నేర్చుకున్నావా నాన్న? లక్కీ చూడు చింతల్లి, ఏం అలక? ఏం అలక చెప్పు, ఎందుకు అలిగావు? అలిగావా చిట్టి చిలక, అలిగావా చిట్టి చిలక, ఇటువైపే చూడవే వంక. చూడవా చింతల్లి అమ్మకెళ్ళి? లక్కీ ఇదిగో తాత తాత తాత. లక్కీ ఇగో లక్కీ అక్కేది? లక్కీ అక్కేది? లక్కీ ఓ లక్కీ, నాకేళ్ళు చూడట్లే, నన్ను మీద అలిగింది లక్కీగాడు. లక్కీ లక్కీగా లక్కీ చిన్న లక్కీ ఇదిగో ఇటు చూడు. పడుకుంటావా? నిద్ర వస్తుందారా? ఇటు చూడు నానా లక్కీ, ఇంకా ఇటు చిన్నకి చూడదంట నాకెళ్ళి, చూడదంట చూడదంగా చూడదంట చూడదంట. ఎందుకంత అలక? ఇగో ఇటు చూడు, ఇటు ఎటు చూస్తావు మరి? చూడు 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 చూడు, జిజ్జికి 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 జిజ్జికి. నమస్తే చింతల్లి. Shake hand, shake hand, shake hand, shake hand ఇచ్చినావా? చిన్న షేక్ హ్యాండ్ ఇచ్చావా? షేక్ హ్యాండ్ ఇవ్వు మళ్ళీ.